వనంబడి చేరుకున్నాం స్వామి.
బాపట్ల జిల్లా చీరాలలో మాదక ద్రవ్యాల నివారణ చర్యలను పోలీసులు ముమ్మరం చేశారు. Eagle I G R K Ravikrishna I P S ఆదేశాలు, ఈగల్ ఎస్పీలు మహేశ్వర్ రాజు, నాగేష్ బాబు, బాపట్ల జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ ఐపీఎస్ సూచనలతో C Chirala two town police station పరిధిలోని రామ్నగర్ ప్రాంతంలో సుమారు నూట యాభై మంది పోలీసులతో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మోహిన్ మాట్లాడుతూ మాదక ద్రవ్యాలను పూర్తిగా నిర్మూలించడమే లక్ష్యమని తెలిపారు. యువతను మాదక ద్రవ్యాల నుండి దూరంగా ఉంచేందుకు తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలన్నారు.
వాళ్ళని మీరు ప్రోత్సహించి ఇలాంటి ఇప్పుడు మీ చేతిలో ఉన్నాయి ఈ గంజాయి అనేది ఉండే కొద్దీ ఎక్కువ అవుతా ఉంది. అలాంటి మన పిల్లలు, మన విద్యార్థులు ఆ వ్యసనం బారిన పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. పేరు కొనవద్దు. అలాంటి ఎవరైనా చేస్తా ఉంటే మాకు వచ్చి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అది వాళ్ళు మీ దగ్గరే ఉంటారు, మీ మీతో పాటు తిరుగుతారు, మీ బళ్ళు కూడా కొట్టుకుని పోయి వేరే చోట అమ్ముతారు. కాబట్టి అలాంటివి ఏమీ లేకుండా మీరు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉండండి. ఈ దొంగ దొంగతనాలకు సంబంధించింది కానీ, దొంగ బళ్ళకు సంబంధించింది కానీ, తర్వాత గాంజాకి సంబంధించింది కానీ, నాటుసారాకు సంబంధించింది కానీ, ఏది ఎనీ ఏది దేని గురించి అయినా సరే మాకు సమాచారం ఇచ్చేసి మీరు ఈ ఈ దుర్ దుర్వ్యసనాలు కానీ ఈ కాలనీ వాసులందరికీ మన చీరాల సబ్ డివిజన్ తరఫున వస్తున్నాయి. ఇప్పుడు మేము ఉదయం పూట ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఎందుకు పెడుతున్నామంటే మన ఏరియాలో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పేసి, అట్లాగే గంజాయి వాడకం ఉంది, తర్వాత ఈ అఫెండర్స్ కానీ క్రిమినల్ మీ పిల్లల్ని కానీ వాళ్ళని కానీ కాలేజీకి వెళ్ళే పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. మేము ఇక్కడ చూస్తా ఉన్నాము, పిల్లలు చక్కగా చదువుకోవడానికి వెళ్తా ఉన్నారు. అలాంటి వాళ్ళని మీరు ప్రోత్సహించి ఇలాంటి ఇప్పుడు మీ చేతిలో ఉన్నాయి ఈ గంజాయి.
కడప.